హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? ఫ్రెండ్స్, మనమైతే మన పొట్టేలు పిల్లలకైతే ఇంటి ముందు బండలు బాతుకుంటున్నాము. దానికోసం అని చెప్పి గేటు వెల్డింగ్ చేపిస్తున్నామండి. అలాగే ఇది కట్టుకోవడానికి బండలకు కూడా హోల్స్ వేపిస్తున్నాము తాపి మేస్త్రితో. చూడండి ఎలా వేస్తున్నాడో. ఇటు సైడు అటు సైడు రెండు బండలకు రెండు రెండు హోల్స్ వేయించినాము గేటు కట్టుకోవడానికి. ఈ సిలుకులు అలాంటివి ఏం చేపించుకోకుండా తాళ్ళతో కట్టుకోవచ్చు, లేదంటే బైండింగ్ వైర్తో చుట్టుకోవచ్చు అనే ఉద్దేశంతో మనం హోల్స్ చేపిస్తున్నాము. ఒకవేళ మనము బోల్టాలు వేసి బిగించుకోవాలన్నా కూడా ఇది బాగానే ఉంటుంది. చూడండి, ఈ విధంగా అయితే గునాది తీసుకున్నాము ఇంటి ముందు మన ప్లేస్ వరకు. చూడండి, పాత బేస్మట్టం ఉంది, బేస్మెంట్ ఇది పాతది, పూర్వంది మా ప్లేస్ వరకు.
ఏం మా దేవుళ్ళు దేవుళ్ళు కదా? ఓ జోక్ మాది, ఇది ఒక్కటి కూర్చున్నా.
వస్తా చిన్నమా. హలో ఫ్రెండ్స్, మనమైతే పొట్టేళ్ళ కోసమని మనం ఇంటి దగ్గరే బండలు బాతుకున్నాము దొడ్డికి, జీవాల దొడ్డి. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా మన హద్దులేకైతే మనం పొట్టేళ్లకు షెడ్డు లాగా ఏర్పాటు చేసుకున్నాము. షెడ్ అంటే మనం ఏం షెడ్ వేయలేదండి, ఇదే రేకులు. వర్షం పడితే రేకులకి తోలుకోవాలా, ఫ్రీ టైంలో ఇక్కడ తోలుకోవాలా. నైట్ టైము మనం దానా వేసి తినిపించుకోవడానికి అంది ఇక్కడైతే బాగా కంఫర్ట్గా ఉంటుంది. ఏ డౌట్ లేకోకుండా పురుగు పుట్ట ఏం ఉండవులే అని చెప్పి మనము మన ఇంటి దగ్గరనే ఏర్పాటు చేసుకున్నాము. చూడండి, ఇప్పుడైతే మన దగ్గర 48 షీప్స్ ఉన్నాయండి. 48 షీప్స్ ఉన్నాయి. నైట్ టైం అంతా ఇక్కడే స్టే చేస్తాయి పొట్టేళ్ళు ఈరోజు నుంచి. ఇంకా డే టైంలో మార్నింగు ఆఫ్టర్నూన్ ఇక్కడికి తోలుతామండి గోడల్లోకి. మాకు డే టైం కాబట్టి సేఫ్టీ ఏం ఇబ్బంది ఏమి ఉండదు, సేఫ్టీగానే ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనము ఏర్పాటు చేసుకున్నాము. Okay friends, bye.
చూడండి ఫ్రెండ్స్, ఫినిషింగ్ అయితే ఏ విధంగా వచ్చిందో చూడండి. ఈ విధంగా బండలు పాతుకున్న తర్వాత బయట నుంచి చూస్తే ఇట్లుంది. ఆ వెల్డింగ్ చేయించిన పైపులకైతే నవారు అల్లినాము, పాత మంచంది. ఆ నవారు వేస్ట్ కావడం ఎందుకని దీనికి అల్లుకున్నాము. పొట్టేలు పిల్లలు దీనికి రుద్దుకోవడానికి కూడా అనుకూలంగానే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా ఓపెన్ చేసి లోపలికి వదిలేయాలి దాంట్లోను. ఈ విధంగా అయితే దీనికైతే మనకు 5,000 వరకు ఖర్చు వచ్చింది ఫ్రెండ్స్, రాలేదని చెప్పేదానికైతే లేదు. బండలకు గేట్ వెల్డింగ్ చేయించుకునేందుకు, మస్తాన్ బాబాయికి బొక్కలు వేసినందుకు. ఓకే, thanks for watching అండి. బాయ్.